తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామం గోకవరం నుండి రంపచోడవరం వెళ్లే ప్రధాన రహదారి ఆనుకొని ఉన్న ఇండియన్ పెట్రోల్ బంకులో ఉదయం 100 రూపాయల పెట్రోల్ కొట్టిస్తే 50 రూపాయల ఆయిల్ రావడం జరిగింది. ఈ సంఘటన గురించి అధికారులు బంకు సాయంత్రం తనిఖీ నిర్వహించారు. వివరాలకు వెళ్తే మోటార్ వెహికల్ సంబంధించిన ఓనర్ తమ బండి పెట్రోల్ అయిపోవడంతో దగ్గరలో ఉన్న ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి 100 రూపాయల బాటిల్లో పెట్రోల్ కొట్టించగా 50 రూపాయలకు మాత్రమే పెట్రోల్ రావడంతో మోటార్ వెహికల్ ఓనర్ సదరు బంకు గుమస్తాను అడగగా మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకొని సమాధానం ఇవ్వడంతో ఆ వ్యక్తి మీడియాను ఆశ్రయించగా మీడియా వారు అక్కడ చేరుకుని జరిగిన సంఘటనను వివిధ ఛానల్లో వేయడంతో ఆ కథనానికి స్పందించిన legal metro officer petrol bunk అధికారులు సాయంత్రం బంకు దగ్గరకు వచ్చి తనిఖీలు నిర్వహించి అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గోకవరం ఆర్ఐ విఆర్ఓ సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అటుపక్క కూడా ఓపెన్ చేసే.
కాల్ చేసి
32 వచ్చింది సార్.
32?
అవును సార్, 32.
32, 33. 35, 31లో, 31లో, 31లో ఉంది సార్.
రవి.
అంటే ఆయన ఎప్పుడైతే కంప్లైంట్ పెట్టారో వెంటనే అప్పుడు బిల్ అయినా తీసారా? ఆ బిల్, ఆ రీడింగ్ అయినా తీసారా? మరి మీ జాగ్రత్తగా ఉండాలి కదా. మీరు కరెక్ట్ అని నిరూపించుకోవడానికి మీరు వెంటనే ఇలా బిల్ తీయాలి కదా.
ఇవాళ వాన్
అవగాహన లేనప్పుడు, అవగాహన లేని వాళ్ళని, అవగాహన మీరు లేనప్పుడు నడపకూడదు.
తీసుకో మనోడిది సార్.
వేరే అవగాహన ఉన్న వాళ్ళు నడుపుకోవాలి. అక్కడ కొట్టే వాళ్ళని కూడా అవగాహన అన్నీ నేర్పి అన్ని ట్రైనింగ్ ఇచ్చి పెట్టాలి. లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంటు ఇక్కడ మా కంప్లైంట్ ఏంటంటే, పై అధికారుల నుంచి ఇక్కడ బంక్లో తేడా కొడుతున్నారని చెప్పేసి కంప్లైంట్ మీద మా పై అధికారుల ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చి చెక్ చేయడానికి వచ్చాము. మాది ఏదైతే ఉందో టెస్ట్ మెజర్, దాంతోపాటు దాన్ని టెస్ట్ చేసి మరియు దాని యొక్క సీల్స్, డిపార్ట్మెంట్ వారిచే వేసిన సీల్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి క్రాస్ చెక్ చూసాము. ప్లస్ మరియు ఏదైతే టెస్ట్ మెజర్ మీద కొట్టి చూసామో అన్నీ బాగానే ఉన్నాయి. రీడింగ్స్ అయితే అన్నీ బాగానే వచ్చినాయి. ఇక్కడ కంప్లైంట్ ఏంటంటే, వీళ్ళు 100 రూపాయలకి కొడితే దానికి 100 రూపాయలకి రావాల్సిన దానికన్నా తక్కువ వచ్చిందని కంప్లైంట్ ఇచ్చారు. కానీ మా లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం ఉన్న రూల్స్ ప్రకారం మొత్తం అయితే చెక్ చేసాం. దాని ప్రకారం అయితే మెజర్స్ ఏంటి, దాని యొక్క డెన్సిటీ ఏంటి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడ మేము కన్జ్యూమర్కి చెప్పాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మీరు పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చినప్పుడు, కొట్టించడానికి వచ్చినప్పుడు ఎప్పుడైతే వచ్చారో అమౌంట్ చెప్పినప్పుడు ఫస్ట్ అక్కడ జీరో ఉందా లేదా అని అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు చాలా ఉంది ఈ విషయంలో. అదొకసారి మీరు గమనిస్తే ఇలాంటి ఇష్యూస్ రాకుండా చాలా ఉంటాయి. ఒకటి మెయిన్ ఏంటంటే, ఆ గన్ కొట్టేటప్పుడు వాళ్ళ ఫీడింగ్లో ఏమైనా తప్పు ఉండొచ్చు, దానివల్ల కూడా జరిగి ఉండొచ్చు. యాక్చువల్గా ఏదైతే అది కస్టమర్ కొట్టేటప్పుడు మీరు ఒకసారి జీరో ఉందా లేదా అనేది ఒకసారి క్రాస్ చెక్ చూసుకోవాలి కంపల్సరీ. అది మళ్ళీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం కాబట్టి చెప్తాం. ప్లస్ కంపెనీ ఐఓసీ సంబంధించిన కంపెనీ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా చెప్తాం ఇష్యూ గురించి. ఇక్కడ ఎవరైతే గర్ల్స్ ఈ బాయ్స్ ఉన్నారో కొట్టేవాళ్ళు, వాళ్ళు ఒకసారి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి ఎలాగా ఇక్కడ బిహేవ్ చేయాలన్నది కూడా చెప్పమని చెప్తాం ఒకసారి మేము మా వైపు నుంచి కూడా.
సార్ అడిగా
ఏంటంటే 100 రూపాయలు ఫీడ్ చేసి కొట్టారు వాళ్ళు, మాకు రావాల్సిన దానికన్నా తక్కువ వచ్చింది, తర్వాత మళ్ళీ 100 రూపాయలు పెట్టి కొడితే అది కరెక్ట్గా వచ్చిందని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే యాక్చువల్గా ఆ కంప్లైంట్ మీద వచ్చి వస్తే మెజర్స్ అయితే కరెక్ట్గానే ఉన్నాయి. మేమైతే 5 లీటర్తో చెక్ చేసాం, మీ ప్రజెన్స్లోనే చేసినట్టు చేసాం కదండి, ఆర్ఐ ప్రజెన్స్ గారు, ఆర్ఐ గారి ప్రజెన్స్లోనే మెజర్స్ అయితే అన్నీ బాగానే వచ్చినాయి. ఆ ఫీడింగ్లో ఏమన్నా వాడి చేసినప్పుడు ఏమన్నా బై మిస్టేక్ ఏమైనా చేసిందా అన్నది మనకి చూసుకోవాలి. వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది, కంపల్సరీ జీరో చూసుకోండి అని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది.
ఉంది సార్. అదే
అదే టైంలో అది జీరో ఉందా లేదని చూసుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది.
ఉంది సార్. అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే ఎలాగే సార్? అంటే చదువుల నాలెడ్జ్ ఎలాగా
అందుకనే అన్న వాళ్ళు చెప్పాలి, మనం చూసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే చెప్పగానే ఏమంటే జీరో చూసుకోండి అని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది.
సరే, ఓకే సార్. అయితే ఇంకో చిన్న విషయం, ఒకవేళ వాళ్ళు తీసుకోలేరు కదా సార్, తీసుకెళ్ళినప్పుడు రెస్పాన్సిబిలిటీ గుమాస్తో ఇక్కడ ఉన్న పనిచేసి ఉన్న ఉంటారు కాబట్టి ఎలా చెప్పాలి సార్?
అవును, వీళ్ళు కూడా మాట సరిగా,
అంటే కంప్లైంట్ ఎంఆర్ఓకి ఇమ్మని, మెజిస్ట్రేట్కి ఇమ్మని, కలెక్టర్కి ఇమ్మని చెప్పేసి వాళ్ళే ఎలా తిరుగుతాడు సార్? అంటే ఎలా మెజిస్ట్రేట్కి ఇచ్చుకోండి, కలెక్టర్కి ఇచ్చుకోండి అంటే ఇప్పుడు ఏదో డబ్బు ఉంది సార్, ఏదైనా చేయగలుగుతారు. ఈ డబ్బులు ఏం చేస్తాడు సార్?
వీళ్ళు కూడా సమాధానం సరిగ్గా చెప్పాలండి తేడా చేసినప్పుడు.
మరి దానికి రెస్పాన్స్ చెప్పాలి కదా సార్.
కాదు సార్, hyderabad
కస్టమర్ దేవుళ్ళు అంటారు కదా, ఎలా కంపెనీ మీద రాసేస్తాం అన్నీ రాసేస్తారు కదా కస్టమర్ దేవుడు అని.
అవునవును,
మరి కస్టమర్కి వెళ్ళి సమాధానం ఎలా చెప్పాలి సార్? రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి కదా సార్ ఎదుటి మనిషి మీద.
రెస్పాన్సిబిలిటీగా చెప్పుకోవాలి వీళ్ళు సమాధానం. అసలు
hyderabad కూడా మన
ఎందుకంటే సార్ ఇప్పుడు అంతమంది పని చేస్తున్నారు, మేము.
ఏం జరిగింది అనేది ఒకసారి వచ్చి చూసుకుని మా జాగ్రత్తగా మాట్లాడుకోలేదు. అసిస్టెంట్ కంట్రోలర్ కూడా మళ్ళీ ఒకసారి చెప్తాము, చెప్పి మళ్ళీ ఒకసారి చెక్ చేయమని చెప్తాము.